ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే, ఒక రాశి, ఒక నక్షత్రం, ఒక రాశి మీద ఆ రాశి ఆ రాశి ఇంకొక రాశి తప్పనిసరిగా దృష్టి పడాలి, గురుని తాలూకా దృష్టి కూడా ఉండాలి, ఆ తర్వాత లగ్నాధిపతి లగ్నంలో ఉండాలి. అనేక రకాల సూచనలు మాత్రం కొన్ని రాసులకి కొన్ని జ్యోతిష్ శాస్త్రంలో ఉంటాయి, జాతక చక్రంలో. అయితే ఏ ఏ రాశుల వారికి ఏ ఏ రాశుల వారు కొంచెం విరుద్ధంగా ఉంటారు. ముఖ్య ముఖ్య సరస్వతి అంటారు. ఎవరి ఆలోచన విధానం వాళ్ళది, ఎవరి తాలూకా జీవన విధానం వాళ్ళది. కాబట్టి వైవాహిక జీవితంలో ఒకరి మనస్తత్వాన్ని ఇంకొకరి మనస్తత్వం కుదరకపోతే అనేక రకాల ఇబ్బందులు పడతారు. కాబట్టి ఇద్దరు మనస్తత్వాలు కలిసేటువంటి వాతావరణంలో జ్యోతిష్ శాస్త్రం ఎంతవరకు తోడ్పడుతుందని కూడా మనం గమనించాలి. కాబట్టి కొన్ని తప్పులు మనం చేయకూడదు. ఒక నక్షత్రానికి ఒక నక్షత్రం పడని నక్షత్రాలు కొన్ని ఉంటాయి. దానికి మన వివాహాలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చినా సరే తప్పనిసరిగా చేయకూడదు. ఉదాహరణకి అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు మేషరాశికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు హస్త, ఆ తర్వాత ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం, తర్వాత చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు వాళ్ళకి తప్పనిసరిగా చేయకూడదు. వాళ్ళు తప్పనిసరిగా షష్ఠస్థానం అవుతుంది. మేషం నుంచి కన్యారాశి షష్ఠస్థానం అవుతుంది కాబట్టి చేయకూడదు. తర్వాత అష్టమ స్థానం అవుతుంది, వృశ్చికం అవుతుంది. ఆ వృశ్చికంలో కూడా జ్యేష్ఠ, మూల, తర్వాత విశాఖ నక్షత్రం నాలుగో పాదం, ఇవి వీటికి కూడా విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళతో కూడా ఈ అశ్విని నక్షత్ర జాతకం మేషరాశి వాళ్ళు, ఈ వృశ్చిక రాశి వాళ్ళు కూడా చేయకూడదు. దీనికి మరో ధర్మం ఉంది. మేష వృశ్చికాలకి మిత్రక్షేత్రాలు, ఎందుకంటే ఒకటి స్వక్షేత్రాలు అవుతాయి. కుజుని తాలూకా క్షేత్రం మేషమే అవుతుంది, వృశ్చికం కూడా కుజుని తాలూకా క్షేత్రమే. కాబట్టి అనివార్యమైన పరిస్థితుల్లో మాత్రం తప్పనిసరిగా చేసుకున్నా సరే అష్టమ దోషం అనేది మాత్రం దంపతులకు ఉండదు. వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ అభివృద్ధిలోకే వస్తారు. కాకపోతే అష్టమ స్థానం షష్టాష్టకాలు ఉన్నప్పటికీ కూడా మిత్ర షష్టాష్టకం అంటారు దాన్ని. ఆ ప్రకారంగా కూడా కొంతమంది చేసుకోవచ్చు. ఈ ప్రకారంగా తులా వృషభాలు కూడా శుక్రుని తాలూకా స్థితి కాబట్టి తులా వృషభాలు కూడా షష్టాష్టక దోషాలు వాళ్ళకు ఉండవు, మిత్ర షష్టాష్టకం అవుతుంది. రెండు శుక్రుని తాలూకావే కాబట్టి ఆ ప్రకారంగా ఉండే నక్షత్రాలు కూడా తులలో ఉండేటువంటి నక్షత్రాలు, వృషభంలో ఉండేటువంటి నక్షత్రాలు వాళ్ళు కూడా తప్పనిసరిగా వివాహం చేసుకోవడానికి మాత్రం అవకాశం ఉంటుంది. దానికి పెద్ద దోషం ఉండదు. కానీ కొన్ని నక్షత్రాలు కొన్ని నక్షత్రాలు పడకపోతే మాత్రం ఏ రాశుల వాళ్ళు అంటే ఇప్పుడు మిథున అలా చెప్పుకుంటూ పోతే పన్నెండు రాసులకి ఆరో స్థానం రాశి, పన్నెండో స్థానం రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళైనా చేసుకోకూడదు. అది కొంచెం గమనించాలి. షష్టాష్టక దోషాలు అంటారు వాటికి. వాటికి సూత్రాలు ఉన్నాయి. దానికి ఇంకా చాలా వరకు ఎంతవరకు చేసుకోకూడదు కాబట్టి అలా వదిలేయాలా ఆ సంబంధాలంటే దానికి ఇంకా పూర్వం మనం మరి కొంచెం పరిశీలనలోకి వెళ్ళిన తర్వాత ఆ దోషాలను మనం పరిగణనలోకి తీసుకోవాలా తీసుకోలేదా అని గమనించవచ్చు. ప్రాథమికంగా మాత్రం ఒక రాశి నుంచి ఒక రాశి వాళ్ళు ఇంకొక రాశి వాళ్ళు ఆరో స్థానం వాళ్ళు కానీ ఎనిమిదో స్థానం వాళ్ళు కానీ ఉండకూడదు అని ధర్మశాస్త్రం చెప్తుంది. ఉండడానికి అలా ఉండ ఉండాలి అనుకున్నప్పుడు మాత్రం దానికి ఇంకా వివరణలోకి వెళ్ళిన తర్వాత ఆ దోషాలు ఎప్పుడు వస్తాయని పసిగట్టి ఆ ప్రకారంగా మనం ఆలోచించి దాని తర్వాత వివరణలోకి వెళ్ళి అప్పుడు వాళ్ళు పురోహితులు చెప్తారు. ఆ జ్యోతిష్ శాస్త్రజ్ఞులు చెప్పిన ప్రకారం మనం ఆచరించినట్లయితే వాళ్ళు బాగుంటారు. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే షష్టాష్టక దోషాలు మాత్రం వైవాహిక జీవితానికి పనికిరావు.